రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com సందర్శించండి. సింహ రాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సింహ రాశి వారికి అవకాశాలు, సవాళ్ల మిశ్రమాన్ని అందిస్తుంది. గ్రహ సంచారాల ప్రభావం కెరీర్, ఆర్థికం, కుటుంబ జీవనం, ఆరోగ్యం మరియు విద్యారంగంలో కనిపిస్తుంది. ఉద్యోగం ప్రథమ భాగం శని ఏడవ ఇంట్లో ఉండటం వలన భాగస్వామ్య ప్రాజెక్టులు అనుకూలంగా ఉంటాయి. గురువు పదవ ఇంట్లో ఉండటం వలన ఉద్యోగ వృద్ధి, గుర్తింపు లభిస్తాయి. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఎనిమిదవ ఇంట్లోకి మారడం వ్యాపారంలో మరియు ఉద్యోగంలో దాగి ఉన్న సమస్యలు వెలుగులోకి తెస్తుంది. అప్రమత్తంగా ఉండాలి. మే పద్నాలుగు గురువు పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం ఉద్యోగాలలో ఆకస్మిక లాభాలు, ప్రమోషన్లకు అవకాశం ఇస్తుంది. రాహు ఏడవ ఇంట్లోకి మారడం సంబంధాలు, భాగస్వామ్యాలతో సమస్యలు తలెత్తే అవకాశం. దానిని జాగ్రత్తగా నిర్వహించాలి. ఆర్థికం ప్రథమ భాగం గురువు పదవ ఇంట్లో ఉండటం వలన ఆర్థిక లాభాలు, ఖరీదైన వస్తువులు కొనుగోలుకు అనుకూలమైన సమయం. మధ్య భాగం మే పద్నాలుగు గురువు పదకొండవ ఇంట్లో ఉండటం వలన ఆదాయం పెరుగుతుంది, స్థిరమైన ఆర్థిక వృద్ధి సాధ్యమవుతుంది. రాహు ఏడవ ఇంట్లోకి మారడం ఊహించని ఖర్చులు ఉండే అవకాశం. ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఎనిమిదవ ఇంట్లో గోచారం డబ్బుతో సంబంధం ఉన్న అనిశ్చితిని తెస్తుంది. పునాది స్థిరంగా ఉంచుకోవడం అవసరం. కుటుంబం ప్రథమ భాగం కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. మే పద్నాలుగు తర్వాత గురువు పదకొండవ ఇంట్లో ఉండటం వలన సామాజిక మరియు కుటుంబ బంధాలు మెరుగుపడతాయి. రాహు ఏడవ ఇంట్లోకి మారడం జీవిత భాగస్వామితో గొడవలు, అవగాహనలో లోపాలు తలెత్తే అవకాశం. అవగాహనతో వ్యవహరించాలి. ఆరోగ్యం మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఎనిమిదవ ఇంట్లో గోచారం కారణంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా వ్యాయామం, ఆహారం నిర్వహించాలి. మే పద్నాలుగు గురువు పదకొండవ ఇంట్లో ఉండటం వలన ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. రాహు కేతు ప్రభావం మానసిక భయాలు, అనుమానాలను తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయడం ఉపకరిస్తాయి. వ్యాపారం స్వయం ఉపాధి ప్రథమ భాగం వ్యాపార విస్తరణ, భాగస్వామ్యాలు అనుకూలంగా ఉంటాయి.
మధ్య భాగం, రాహు ఏడవ ఇంట్లోకి మారడం భాగస్వామ్య వ్యాపారాల్లో చిక్కులు తెచ్చే అవకాశం. పారదర్శకతతో వ్యవహరించాలి. శని ప్రభావం, వ్యాపారంలో రిస్క్ తీసుకోవడం తగదు. నిర్దిష్ట ప్రణాళికతో పనిచేయాలి. విద్య ప్రథమ భాగం, పోటీ పరీక్షలు, ఉన్నత విద్య, నైపుణ్య అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. మధ్య భాగం, గురువు పదకొండవ ఇంట్లో ఉండటం వలన నైపుణ్యాల అభివృద్ధికి, వృత్తిపరమైన కోర్సులకు అనుకూలమైన సమయం. రాహు ప్రభావం, మే నుంచి విద్యార్థులు ఏకాగ్రత కోల్పోవటం లేదా ఒత్తిడికి గురయ్యే అవకాశం. పరిహారాలు: శని శనివారం శని స్తోత్రాలు, హనుమాన్ చాలీసా పఠనం. రాహు రాహు మంత్రాలు, దుర్గా స్తోత్రాలు పారాయణం. కేతు కేతు స్తోత్రాలు, గణపతి పూజ. సారాంశం: రెండు సున్నా రెండు ఐదులో సింహ రాశి వారికి కెరీర్, ఆర్థికం, కుటుంబ జీవనంలో పురోగతి ఉంటుంది. కొన్ని సమయాల్లో సవాళ్లను అధిగమించడానికి క్రమశిక్షణ, జాగ్రత్త అవసరం. గ్రహ పరిహారాలు పాటించడం శుభప్రదం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. పది భాషల్లో రాశి ఫలాలు, ఒక వంద సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.